జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము తొంభై రెండు. దుష్ట రావణునికి ధర్మాల గురించి, నీతుల గురించి చెప్తున్నటువంటి అతని తల్లి కైకసి, తాత వృద్ధ మంత్రులు. రావణుడు యుద్ధానికి సమాయత్తమవుతున్నాడని తెలిసింది రావణుని తల్లికి, అతని తాతకి, వృద్ధ మంత్రులకు. వారు వచ్చారు, రావణుని కలిశారు. మాత కైకసి పుత్రునితో అంటుంది, పుత్రా రావణ, నేను విన్నాను, చాలా బాధపడుతున్నాను. నీవు దొంగతనంగా శ్రీరాముని పత్ని సీతను అపహరించావు, తెచ్చి లంకలో దాచిపెట్టావు. ఇది చాలా తప్పు, ఇది వీరత్వం కూడా కాదు. నేను విన్నాను, రాముడు సామాన్యుడు కాదు. అతని భార్యను నువ్వు త్వరగా సగౌరవంగా వెళ్ళి అతనికి అప్పగించు. తప్పు అయిపోయిందని ఒప్పుకో, లేకుంటే నీవు మన ఈ లంక పెను ప్రమాదంలో పడిపోతుంది. దయచేసి నా మాట వినుపుత్ర అని ముద్దుగా చెప్తుంది కైకసి పుత్రునికి. రావణుడు రావణుడు వింటాడా? భూగాలం దాపురించిన వాడికి తల్లి మాట వినడు, భార్య మాట వినడు. ఆ తరువాత అవిద్యుడు అనే ఒక వృద్ధుడైన మంత్రి వస్తాడు. రావణ ప్రభు, మీ తల్లి సరిగా చెప్పారు, తల్లి మాటను గౌరవించు. సీతాదేవిని సగౌరవంగా వెళ్ళి నమస్కరించి ఆమెను తీసుకుని ఆ రాములు వారికి అప్పగించు. ఈపాటికే ఆ రాముడు సామాన్యుడు కాదు, మహావీరుడు నేను విన్నాను. మా లంకను కాపాడు, తల్లి మాట విను, గౌరవించు అని చెప్తాడు ఆ అవిద్యుడు అనే వృద్ధ మంత్రి. రావణుడు కోపంతో ఉంటాడు. తల్లి, నీవు కానీ నా తండ్రి కానీ నా తాత కానీ ఎవరు చెప్పినా సరే నేను వినను. ఆ సీతను రామునికి తిరిగి అప్పగించను. నన్ను రాముడు గెలవలేడు. ఇది జరగబోయే పరిణామము. నన్ను గెలిచే స్థితి ఆ రామునికి లేదు. నేను సీతనివ్వను. ఇంతకుముందు నా భార్య కూడా చెప్పినది, అయినా వినలేదు. మీ మాట కూడా వినను, ఎందుకంటే నన్ను ఆ రాముడు గెలవలేడు. నా శక్తి మీకు తెలియదా అంటూ తిరగ మాట్లాడుతున్నాడు. అప్పుడు అక్కడికి మాల్యవంతుడు అను వృద్ధుడు వచ్చాడు. మాల్యవంతుడు బహువృద్ధుడు. అతడు రావణాసురుడికి తాత వరుస, తాత అవుతాడు. అతడు కైకసికి పినతండ్రి, అంటే కైకసి రావణుని తల్లి, అతనికి అతను చిన్న అన్న, అతను వస్తాడు. మహారాజా రావణ, నా పలుకులు శ్రద్ధగా విను. పద్నాలుగు విద్యల యందు ఆరితేరిన వాడే విజయవంతమైన రాజు కాగలడు. అతనికి తన బలము, శత్రుబలము లెక్కింపులో సరి అయినటువంటి నీతిని పాటించాలి, సరైన నిర్ణయం కూడా తీసుకోవాలి. సంధి విగ్రహము బలాబలాల లెక్కించుకునుట తెలుసుకోవాలి. తనకన్నా ఎక్కువ బలం గలవాడితో యుద్ధానికి వెళ్ళరాదు రాజు, అతనితో సంధి చేసుకోవాలి. సమాన బలం గలవారితో అయితే యుద్ధానికి వెళ్ళవచ్చును, కానీ వారితో కూడా సంధి చేసుకోవాలి. ప్రాణ నష్టం ఉండదు, తన రాజ్యము క్షేమంగా ఉంటుంది. రావణ, శ్రీరాముడు త్రైలోక్య వీరుడు, సర్వ అస్త్రశస్త్రములు తెలిసినటువంటి రాజకుమారుడు. అతనికి ధర్మము తెలియను, న్యాయము తెలియను, ఆశ్రిత పక్షపాతం కూడా తెలియను. శరణు వేడిన వారిని రక్షించు గుణము కూడా అతనికి పుష్కలముగా ఉన్నది. ఆ రాముడు ఎంతటి వీరుడో నీకు నాకు తెలియను. ఈ మధ్యనే కదా మన ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు మహావీరులు మీ సోదరులు. వారితో పాటుగా పద్నాలుగు వేల మహావీరులు, రాక్షస వీరులు ఒక్క పెట్టున రామునిపై పడగా మూడు గడియలలో వారందరినీ సంహరించేశాడు రాముడు. అంటే ఆ రాముని యొక్క శక్తి మనకు అర్థం కావటం లేదా? ఎందుకు అతనితో మనకి కోరి శత్రుత్వం? వెంటనే ఆ సీత మహాసాధ్యమని తీసుకుని సగౌరవంగా రాములు వారికి అప్పగించు, అతనికి క్షమాపణ చెప్పు. నీవు నీ రాజ్యము అందరూ కూడా సుఖపడతారు. నా మాటను నువ్వు పెడచెవిని పెట్టకు, నన్ను విశ్వసించు అంటాడు ఆ తాత మాల్యవంతుడు. పెద్దవాడు తాత మాల్యవంతుడి మాటలు విన్నాడు రావణుడు. ఉలకలేదు, పలకలేదు. అప్పుడు మళ్ళా మాల్యవంతుడు దగ్గరికి వచ్చి చెప్తున్నాడు, నాయనా మనుమడా, విను, నా మాట విను. ఆ రాముడు సామాన్యుడైతే ఈ వంద యోజనముల లవణ సముద్రం పైన వారధి కట్టగలడా? మన సైన్యం కంటే కోటాను కోట్ల ఎక్కువ సైన్యాన్ని అతను సమకూర్చుకోగలడా? ఆ వానర ప్రముఖులు మహావీరులు, ఆ భల్లూక వీరులు మహావీరులు.
వారికి అస్త్రములు శస్త్రములు అక్కర్లేదు, వాళ్ళ గోళ్ళే వాళ్ళకి అస్త్రశస్త్రములతో సమానమైనవి. వాళ్ళని మనం గెలవగలమా? అది కాక ఒక మాట చెప్తాను విను, జాగ్రత్తగా విను. నీవు పూర్వము మన ముత్తాత బ్రహ్మను తపస్సు చేసి వరాలు పొందావు. ఆ బ్రహ్మదేవుని నువ్వు వరం కోరినప్పుడు సర్వ రాక్షసులు కానీ దేవతలు కానీ గరుడ కింపురుష గంధర్వులు కానీ మా ఎవ్వరు కూడా నన్ను జయించకుండా వరం ఇవ్వు తాత అడిగావు. ఆ కోరినప్పుడు నీవు నరుడు వానరుడు పేర్లు నువ్వు ఉచ్చరించలేదు. అంటే నరవానరులతో నాకు మరణము లేదు అనే వరాన్ని నువ్వు బ్రహ్మదేవులు వారు తీసుకోలేదు. మరి రాముడు ఎవరు? మానవుడు కదా, ఉత్తమ మానవుడు. విభీషణుడు ఎవరు? హనుమ ఎవరు? వానరులు కదా. మరి వారితో నీకు ప్రాణహాని లేదా? బ్రహ్మవరం నీకు కాపాడుతుందా? బ్రహ్మ ఇచ్చిన వరంలో మానవులు వానరులతో మరణం లేదని లేదు కదా. తెలుసుకో నాయన, నీవు యుద్ధం చేయలకు, నీవు నష్టపోతావు, నీ వంశము నీ లంక నష్టపోతుంది. ఎందుకు చెప్తున్నానో నా మాట విను, నీ తల్లి మాట విను, యుద్ధాన్ని మానుకో. సీతమ్మ వారిని సగౌరవంగా తీసుకుని వెళ్ళి ఆ రాములు వారికి అప్పగించు, శరణు వేడు. నువ్వు బతికిపోతావు, ఈ లంక బతుకుతుంది, అందరూ క్షేమంగా ఉంటాం అని నయాన భయాన ముద్దు ముద్దుగా గౌరవ గౌరవంగా అన్ని మాటలుగా చెప్పాడు తాత. అయినను ఆ మాల్యవంతుని మాటలు పెడచెవిన పెట్టి పట్టించుకోకుండా ఆ రావణుడు తన తాతను ఉద్దేశించి అంటున్నాడు, తాత, నీ నీతి హితవాక్యములు ఆపు. నీవు కాదు కదా, నా తల్లి కాదు కదా, నా భార్య కాదు కదా, ఎవరు చెప్పినా సరే నేను సీతను రామునికి అప్పగించను. నన్ను ఆ రావణుడుగా ఆ రాముడు కానీ ఇతర ఏ దేవతలుగా నన్ను జయించలేరు. నీవు నీ హితవాక్యమును ఆపి పక్కకు వెళ్ళుము. నీవు చూస్తుంటే రామునికి అనుకూలంగా ఉన్నట్లు ఉన్నావే, రాముని గురించి పొగుడుతున్నావు, నీ మాటలు నాకు చెప్పకము అని కొంచెం కటువుగానే ఆ పెద్ద ఆయనతో మాట్లాడుతాడు రావణుడు. ఈ విషయాలన్నీ అక్కడ మాయారూపంలో ఉన్నటువంటి సరమ విభీషణుని భార్య వింటుంది.
ఓహో, ఈ రావణుడికి తల్లి చెప్పినా, తాత చెప్పినా, మంత్రులు చెప్పినా, భార్య చెప్పినా వినే స్థితిలో లేడు. అంటే ఇతని స్థితి ఎలా ఉందంటే సావుకు సిద్ధంగా ఉన్నాడు. పోగాలం దాపురించిన వాడు కదా, అందుకే ఎట్టి హితవాక్యములు ఇతడు వినడు అనుకున్నది సరమ. అక్కడి నుంచి ఆమె బయలుదేరి వెళ్ళి శ్రీరాముని సైన్యంలో రాముల వారిని చూస్తుంది. జై శ్రీమన్నారాయణ.